ఆదాము అవ్వ సంతానం ద్వారా భూమి నిండిపోయింది. కాలక్రమంలో మనుషులు దేవుని మార్గం నుండి దూరమై పాపం, హింస, దుర్మార్గంతో జీవించారు. దేవుడు మనుషుల చెడును చూసి విచారించి భూమిని జలప్రలయం ద్వారా నాశనం చేయాలని నిర్ణయించాడు. కానీ వారిలో నోవాహు ఒక్కడే నీతిమంతుడు, తన తరంలో సంపూర్ణుడు, దేవునితో నడిచినవాడు. నోవాహు, అతని భార్య, ముగ్గురు కుమారులు షేము, హాము, యాపెతు మరియు వారి భార్యలు దేవునికి భయపడి జీవించేవారు. దేవుడు నోవాహుతో జలప్రలయం రాబోతుందని ఒక ఓడను నిర్మించమని ఆజ్ఞాపించాడు. ఆ ఓడ చితిసారకపు మ్రానుతో తయారు చేయబడింది. ఆ ఓడ పొడవు మూడు వందల మూరలు, వెడల్పు యాభై మూరలు, ఎత్తు ముప్పై మూరలు, మూడు అంతస్తులు, గదులు, కిటికీ మరియు తలుపుతో కూడి ఉండేలా నిర్మించమని ఆజ్ఞాపించాడు. నోవాహు దేవుని మాటకు విధేయత చూపి ఓడ నిర్మాణం ప్రారంభించాడు. అంతకు ముందు ఎప్పుడూ భూమి మీద వర్షం పడలేదు. ప్రజలు ఆయనను ఎగతాళి చేశారు. కానీ నోవాహు ఆగలేదు. వారు తమ చెడుతనాన్ని మార్చుకోలేదు. దేవుడు చేయబోయే దాన్ని గురించి నోవాహు చెప్పినప్పుడు ఎవరూ ఆయన మాట నమ్మలేదు. చాలా కాలం తర్వాత ఓడ పూర్తయింది. దేవుడు ప్రతి జాతి జంతువుల్లో ఒక జత, పరిశుద్ధ జంతువుల్లో ఏడు ఓడలోకి తీసుకురమ్మని చెప్పాడు. నోవాహు ఆ ప్రకారం చేశాడు. జలప్రలయం సమయానికి నోవాహు ఆరు వందల సంవత్సరముల వాడు. నోవాహు అతని కుటుంబం మొత్తం ఎనిమిది మంది ఓడలో ప్రవేశించారు. దేవుడు స్వయంగా ఓడ తలుపు మూసివేశాడు. వర్షం ప్రారంభమయ్యింది. నలభై రాత్రులు నలభై పగళ్ళు భూమి మీద ప్రచండ వర్షం కురిసింది. నీళ్లు పెరిగి ఎత్తైన కొండలను కూడా ముంచేశాయి. ప్రజలు భయపడ్డారు. ఎత్తైన స్థలాలకు ఎక్కారు. అయ్యో, ఓడ తలుపులు తెరిచి ఉన్నప్పుడే నోవాహు మాట విని ఓడలోకి వెళ్ళుంటే బాగుండేదని అనుకున్నారు. ఓడ బయట ఉన్న ప్రతి జీవి నశించింది. కానీ ఓడలో ఉన్నవారు సురక్షితంగా ఉన్నారు. నీళ్లు ఓడను పైకి లేపినప్పుడు అది నీళ్లపై తేలింది. చివరికి ఒక రోజున వర్షం కురవడం ఆగిపోయింది. సూర్యుడు ప్రకాశించడం ప్రారంభించాడు. నూట యాభై రోజుల తర్వాత దేవుడు గాలిని పంపాడు. భూమి మీద నీళ్లు తగ్గడం ప్రారంభమైంది. ఓడ అరారత్ పర్వతంపై నిలిచింది. కొన్ని రోజుల తర్వాత నోవాహు కిటికీ తలుపు తెరిచి ఒక కాకిని బయటికి వదిలాడు. అది బయటికి వెళ్లి భూమి మీద నుండి నీళ్లు ఇంకిపోవు వరకు అటు ఇటు తిరిగింది. తర్వాత పావురాన్ని పంపాడు. భూమి మీద స్థలం లేనందున అది ఓడలోకి తిరిగి వచ్చింది. ఏడు రోజుల తర్వాత నోవాహు మరలా ఆ పావురాన్ని విడిచిపెట్టాడు. సాయంకాలంన అది తిరిగి వచ్చినప్పుడు ఒలీవ చెట్టు ఆకును తీసుకుని వచ్చింది. అప్పుడు నీళ్లు ఎండిపోయాయని నోవాహు గ్రహించాడు. దేవుడు వారిని బయటికి రమ్మని ఆజ్ఞాపించాడు. నోవాహు దేవునికి కృతజ్ఞతగా బలిపీఠం కట్టి బలులు అర్పించాడు. దేవుడు తన నిబంధనను స్థిరపరిచాడు. ఇకపై నీటితో భూమిని నాశనం చేయను, నా నిబంధనకు గుర్తుగా ఇంద్రధనుసును ఆకాశంలో ఉంచుతాను అని చెప్పాడు. ఇంద్రధనుసు దేవుని శాంతికి గుర్తు. జలప్రలయం తర్వాత నోవాహు మరియు అతని కుటుంబం భూమిపై కొత్త జీవనాన్ని ప్రారంభించారు. టర్ నోవాహు జలప్రలయానికి చారిత్రాత్మక ఆధారాలు కూడా ఉన్నాయి. టర్కీ దేశంలోని అగ్రి ప్రావిన్స్లోని ఉజంగిలి గ్రామం సమీపంలో దురిపినార్ ప్రాంతం నోవాహు ఓడ స్థానంగా ప్రసిద్ధి చెందింది. ఈ ప్రాంతాన్ని పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో టర్కీ కెప్టెన్ ఇల్హాన్ దురిపినార్ వైమానిక ఫోటోలు తీసేటప్పుడు కనుగొన్నాడు.
ఆయన గుర్తించిన పడవ ఆకారపు నిర్మాణం కారణంగా ఆ ప్రదేశానికి ఆయన పేరే పెట్టబడింది. అరారత్ పర్వతానికి దక్షిణంగా ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ నిర్మాణం పొడవు ఐదు వందల ముప్పై ఎనిమిది అడుగులు ఉండి బైబిల్లో పేర్కొన్న నోవాహు ఓడ పరిమాణాలకు దగ్గరగా ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై నుండి తొంభై మధ్య కాలంలో అమెరికన్ పరిశోధకుడు రాన్ వైట్ ఈ ప్రదేశాన్ని అధ్యయనం చేశాడు. ఆయన అధ్యయనం ప్రకారం ఇక్కడ కనిపించిన ఇనుము కలయికలు, పెద్ద రాళ్ళు ఓడ అవశేషాలుగా భావించవచ్చని తెలిపారు. ఇప్పటికీ ఇది టర్కీ ప్రభుత్వ రక్షిత ప్రాంతంలో ఉంది. విశ్వాసులు, పర్యాటకులు దీనిని బైబిల్ కథకు ఒక శక్తివంతమైన చారిత్రాత్మక సూచనగా చూస్తున్నారు.